తగ్గలేదు. ఒకసారి మేము ఫస్ట్ సెకండ్కు వస్తే మళ్ళీ థర్డ్ ఫోర్త్కి వెళ్ళా. అది కాంగ్రెస్ అయినా ఇంకే పార్టీ అయినా వెళ్ళిందేమో కానీ మేము ఇక ఫస్ట్ సెకండ్లోనే ఉన్నాం. ఫస్ట్ సెకండ్ అవ్వచ్చు ఇప్పుడు కర్ణాటక.
ఎస్ రఘునాథ్ బాబు గారు మళ్ళీ వస్తాను. కృష్ణాంజనేయులు గారు, మంత్రి రోజా గారు కబడ్డీ వైరల్గా మారింది. ఆమె నగరిలో ఆడుదాం ఆంధ్రలో కబడ్డీ ఆడుతూ కబడ్డీలో ఉచ్చరించేటటువంటి కూత విచిత్రంగా చెట్టు మీద కొంగ, Chandrababu నాయుడు డాష్ డాష్ అనేటటువంటి కూతలతోని ఆమె వీడియో వైరల్గా మారుతుంది. ఒక పక్కనేమో ఇప్పటి వరకు అరవై ఏడు మంది అసంతృప్తులు పార్టీ వదిలి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా పార్టీలో ఉన్నటువంటి అధిష్టానం అంటే మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళు మినిమం డెకోరం కూడా పాలిటిక్స్ మెయింటైన్ చేయకపోతే ఎట్లా ఉంటుందండి రాజకీయాలు?
ఇప్పుడు మంత్రి స్థానంలో ఉన్నటువంటి రోజా ఆవిడ మొదటి నుంచి కూడా కొంత వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు.
ఎస్
అది chandrababu Naidu కానీ లోకేష్ కానివ్వండి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి, అదేవిధంగా janasena మీద కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారు.
ఎస్
ఒక రకంగా చెప్పాలి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ మంత్రులు వాళ్ళ శాఖల కన్నా కూడా వీళ్ళు ఎక్స్ట్రాడినరీ క్వాలిటీస్ ప్రదర్శించేటువంటి వాళ్ళు ఉన్నారండి మంత్రివర్గం. ఎందుకంటే వీళ్ళు చాలా ఎసెట్ జగన్మోహన్ రెడ్డికి, నో డౌట్. ఎందుకంటే మంత్రి రోజా తమ ఆమె టూరిజం శాఖ వ్యవహారం ఏం చేస్తారో తెలియదు కానీ మంచిగా మస్తుగా ఏ ప్రోగ్రాం పెట్టినా జగన్మోహన్ రెడ్డి మంచిగా డ్యాన్సులు వేస్తున్నారు, అలరిస్తున్నారు. ఆ ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అంటే కబడ్డీ ఆడటానికి ఆవిడ రెడీ అయిపోయారు. ఇంతకన్నా మంచి యాక్ట్ ఈ విధంగా వీళ్ళు ఎక్కడ దొరుకుతారండి? వీళ్ళు సేవ చేయటానికో లేకపోతే రాజకీయాలు చేయటానికో లేకపోతే ప్రజల తరఫున ఈ సమస్యలు పరిష్కరించడానికి వచ్చిన వాళ్ళు అటువంటి కాదు కదా. ఈ ఇది ఏమిటి అని అంటే ఆవిడ ఏ విధంగా మాట్లాడినా, ఇప్పుడు ఆ Chandrababu నాయుడు దొంగ అనేటువంటి విధంగా మాట్లాడినా, ఇవన్నీ విషయాల మీద జనము అనేటువంటి దాని మీద దాని ఎంత యాక్సెప్టెన్సీ ఉంటుంది అనేది చాలా ముఖ్యమండి. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినటువంటి మాట్లాడితే చంద్ర జగన్మోహన్ రెడ్డి దగ్గర మంచి పేరు వస్తుందండి. ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ పరిస్థితి ఏమైంది? మొన్నటిదాకా గట్టిగా తిట్టించాడు పవన్ కళ్యాణ్ని. గుడివాడ అమర్నాథ్ ఈ రోజున టికెట్ ఏమన్నా ఉందా పరిస్థితి? ఆయన ఎక్కడ టికెట్ ఉంది, ఏంటి పరిస్థితి, ఆయన ఎక్కడున్నాడు ఎత్తుకోవాల్సినటువంటి పరిస్థితిలోకి వచ్చాడు. అంటే తిట్టినంతసేపు జగన్మోహన్ రెడ్డి బాగానే ఉంటాడు, ఏ పవన్ కళ్యాణ్ తిట్టినోడు nara lokesh, Chandrababu నాయుడు, తర్వాత పరిస్థితి ఏంటి వీళ్ళది? ఇప్పుడు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది అని అంటే ఏ రోజుకు ఆ రోజు ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళబోతున్నారు, తిరుగుబాటు ఎలా ఉంది అనేటువంటి ఒక ఆందోళన మొదలైందండి. ఒక గేరప్ అయినటువంటి పరిస్థితి ఈ రోజు నుంచి మొదలైంది. కర్నూలు ఎంపీ సంజీవ్ కుమారు వెళ్ళిపోవటం అనేటువంటిది ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ఎంపీ క్యాండిడేట్ గా చూడకూడదండి.
ఎస్
ఎందుకోసం అంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రచారం చేస్తున్నది ఏంటి, మేము బీసీలకు అది అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నాము, మా రెడ్డి సామాజిక వర్గాలను తగ్గిస్తున్నామని ప్రచారం చేస్తుంటే పద్మశాలి దేవంగ కమ్యూనిటీకి చెందినటువంటి సంజీవ్ కుమార్ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దూరంగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది అని అంటే ఇది మరి ఏది బీసీలు ఎక్కడ ఉండేటువంటి పరిస్థితి ఉంది.
ఎస్ కృష్ణాంజనేయులు గారు, అదే విషయాన్ని సురేష్ గారిని అడుగుదాం.
అదేవిధంగా పెనమలూరు ఎమ్మెల్యే
సురేష్ గారు, కేశినేని నాని గారు,
ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి వెళ్ళిపోతున్నాడు.
ఎస్
బీసీలు వెళ్ళిపోతుంటే బీసీల జపం చేస్తే ఎట్లా సాధ్యమైతే జనం ఎలా నమ్ముతారు?
ఎస్ ఎస్ సురేష్ గారు, కేశినేని గారు ఇన్, సంజయ్ కుమార్ గారు అవుట్, ఎట్లా స్పందిస్తారండి ఈ అంశంపై? ఒక ఎంపీ ఇన్ అయ్యాడు, ఒక ఎంపీ అవుట్ అయ్యాడు.
నేను గత గతంలో కూడా చాలా డిబేట్లలో చెప్పాను సార్, నేను ఎలక్షన్ తరుణంలో ఆయా పార్టీల్లో చేరికలు ఉంటాయి, పార్టీని వీడే వాళ్ళు ఉంటారు, అది సహజమైనటువంటి ప్రక్రియ, దాని గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు.
సురేష్ గారు, చేరికలు అంటేనంటే చేరికలు విడిపోవడాలు అనేటటువంటివి మొత్తం సిక్స్టీ పర్సెంట్ ఉండేయండి ఏ పార్టీలో.
రెండు చెప్తున్నా
వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ నాయకులు జంపు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
సార్, ఇప్పుడు మీరు ఇంకా పూర్తిగా ఇప్పుడు మనం ఇంకా అయిపోలేదు, ఇంకా తెలుగుదేశం పార్టీ కూడా పూర్తి స్థాయిలో ఖాళీ అయిపోయే పరిస్థితి ఉంది, మీరు ఊహించకపోవచ్చు. మాకు ఆల్రెడీ దానికి తగినటువంటి సమాచారం ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఏ ఒక్కరు కూడా పని చేయడానికి సుముఖతగా లేరు అందులో, దాంట్లో వాళ్ళకి అభ్యర్థులు కూడా కరువు అయి ఉన్నారు. నేను గతంలో చెప్పే అభ్యర్థుల విషయంలో కానీ ఉన్నటువంటి ఎమ్మెల్యేల మార్పు విషయంలో కానీ ఒకటే చెప్తున్నాం, ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆదరణ ఏ విధంగా ఉంది, వాళ్ళ పనితీరు ఏ విధంగా ఉంది, దాని ద్వారా అదే విధంగా కొత్త వారికి అవకాశం, కొన్ని సామాజిక వర్గాల నుంచి వాళ్ళు కూడా రాజ్యాధికారాన్ని కోరుకునేటువంటి డిమాండ్ బాగా పెరిగింది ప్రజల్లో. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కులాలన్నింటినీ కూడా ప్రాతినిధ్యం కల్పించాలి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల వారికి అవకాశాలు ఎక్కువ కల్పించాలి. వాళ్ళకి కూడా తగినటువంటి అసెంబ్లీ సీట్లలో కావచ్చు, ఎంపీ స్థానాల్లో కావచ్చు, వాళ్ళందరికీ కూడా కేటాయింపులు అనేటివి కూడా న్యాయబద్ధంగా జరగాలని చెప్పేటువంటి ఒక ప్రక్రియలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఏ సామాజిక వర్గానికి సీటుని కేటాయించాలి, ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు ఏ విధంగా ప్రజల్లో ఆదరణను కలిగి ఉన్నారు, ప్రస్తుతానికి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క పనితీరు ఈ ఐదేళ్లలో ఏ విధంగా ఉంది, ప్రజలు వాళ్ళని స్వాగతించేటువంటి తీరు ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా బేరీజు వేసుకొని మేము ముఖ్యంగా చెప్తున్నాం, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో గెలిపే ధ్యేయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తుంది. దీనిలో భాగంగా తీసుకునేటువంటి కృష్ణాంజనేయ గారు ఒక నిమిషం, దీనిలో భాగంగా తీసుకునేటువంటి నిర్ణయాలు కొంతమందికి మనస్తాపం కలిగించినప్పటికీ కూడా పార్టీ విధి విధానాలలో ముందుకెళ్ళడం అనేది సహజంగా జరుగుతుంది.
ఒక మాట అడగొచ్చా శ్రీశైలం గారు?
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా నేను ఒకటి క్వశ్చన్ చేస్తున్నా, మీరు గత రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీకి మీరు ఎవరైతే అభ్యర్థుల్ని ఎంపిక చేసి అసెంబ్లీ అభ్యర్థులుగా బరిలో దించారో ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో కూడా సేమ్ లిస్టును కొనసాగిస్తున్నారా? ఈరోజు janasena పార్టీ ఉంది, రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీ ఎన్నికలకు వచ్చినటువంటి అభ్యర్థులు ఈ రోజు అదే అభ్యర్థులు రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లకి వెళ్తున్నారా? అంటే వీళ్ళందరికీ
సురేష్ గారు మళ్ళీ వస్తాను. నాగేంద్ర గారు, జనసేనాని pawankalyan గారి పర్యటన పైన నెటిజన్లు చాలా ఆసక్తికరంగా ఎంక్వైరీ చేస్తున్నారు.
Sir,
ఇప్పుడు మనకు లైవ్లో చూస్తున్నటువంటి ఒక నెటిజన్ కూడా pawankalyan గారి పర్యటన షెడ్యూలు వన్ సెవెంటీ ఫైవ్ నియోజకవర్గాలలో ఉండాలి అనేటటువంటి రిక్వెస్ట్ చిత్తూరు జిల్లా నుండి ప్రసాద్ గారు అనేట ఆయన ఒక ఆయన చెప్తున్నారు. ఎట్లా అసలు జనసేనాని pawankalyan గారి షెడ్యూల్ ఎట్లా ఉండబోతుంది? ఏమన్నా అప్డేట్స్ ఉన్నాయండి?
there is no doubt sir, hundred percent ఒక బలమైన షెడ్యూల్ సార్కి వేస్తున్నారు. వీలైతే ఒకే రోజు మూడు మూడు నియోజకవర్గాల సభల్లో పాల్గొనేటట్టు, అంటే ఉమ్మడి కార్యాచరణ, అంటే telugudesam janasena ఉమ్మడి కార్యాచరణలో భాగంగా ఏ జిల్లాకి విచ్చేస్తే మ్యాక్సిమం ఆ కాన్స్టిట్యున్సీలన్నీ కవర్ అయ్యేటట్టు ఒక బలమైన షెడ్యూల్ అయింది తయారవుతుంది. రెండోది, ఇక్కడ మేము మా సోదరుడు సురేష్ మాట్లాడుతూ, అంటే మాకు tdp లో ఎవరెవరు వెళ్ళిపోతారనేది మా దగ్గర సమాచారం ఉంది అన్నాడు. పాపం ప్రతిపక్ష పార్టీలో ఎవరు వెళ్ళిపోతారో సమాచారం ఉన్నట్టు మా తమ్ముడికి ఉన్న పార్టీలో ఎవరు వెళ్ళిపోతారు, ఆడుదాం ఆంధ్ర అంటే మీతో ఆడలేము జగన్ అని ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, ఐదు మంది ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్సీలు, ఆరు మంది సీనియర్ నాయకులు. అంటే ఆడుదాం అంటే ఇది ఆడలేము జగన్ అని వెళ్ళిపోతున్నారు వాళ్ళు. అంటే దీంట్లో ఎవరి అవసరం లే. అంటే మీ మేము వైసీపీతో మేము విభేదించము అయిన, నేను ఇక్కడ పెద్దలు, ఆయన చాలా సీనియర్ రఘునాథ్ బాబు సార్తో కూడా ఏంటంటే వాళ్ళకి అవసరం ఉండి ఉన్నారా మీకు అవసరం ఉండి ఉన్నారా నాకు తెలియదు. అంటే వాళ్ళు ఒక్క మాట మాట్లాడలేకున్నారు. అంటే ఇప్పుడు ఏది కేంద్రాన్ని మాట్లాడలేరు, మనం కూడా ఇక్కడ ఇక్కడికి వచ్చేటప్పటికి ఖచ్చితంగా మాట్లాడుతున్నారు. ఏది ఆ ప్రెస్ ముందు కావచ్చు, కార్యాచరణలో భాగంగా జగన్మోహన్ రెడ్డిని దించాలి అని. కానీ ఆ కార్యాచరణ కనపడలేదన్నది ఒక సహృద్భావ వాతావరణంలో ఉన్న పొత్తులో ఉన్న వ్యక్తిగా నేను చిన్నవాడిగా నేను సూచిస్తున్నాను. రెండోది ఇక్కడ సార్ ఇంకో విషయం, ఈమె రోజా మాట్లాడిందని నేను నేను కూడా విన్నా. ఆమె ఈరోజు నిన్న మాట్లాడింది, కానీ వారం రోజుల నుంచి మా వీధిలో మహిళలంతా కలిసి పాడుకుంటున్నారు గొబ్బెమ్మ పాటలు. గొబ్బియాలో సంక్రాంతి అయిపోతేనే గౌరమ్మను ఏటికి పంపుతాం, అంటే I mean నిమజ్జనానికి.
ఎస్,
ఈ ఎలక్షన్ అయిపోతేనే జగనన్నను జైలుకు పంపుతాం అని చెప్పి కూడా తట్టుకుంటున్నారు. బట్ అది కూడా రోజా గారు వాళ్ళు వినాలి. రెండో విషయం ఏంటంటే సార్, ఎవరికి ఉలికింది ఇప్పుడు శ్రీశైలం గారు కావచ్చు, అక్కడున్న ఎవరైనా కావచ్చు, ఒక ఎలక్షన్ ఒక థర్టీ సెకండ్ సార్, ఒక ఎలక్షన్ కమిషన్ అంటే ఎలక్షన్ కమిషన్ లో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కడు తమలో ఉన్నటువంటి ఏదైనా సరే నివృత్తి
ప్లీజ్.